సుడిగాలి పర్యటన నిర్వహించారు. తిమ్మరాజుపాలెంలోని కోట సత్యమ్మ ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. పుష్కర నిధులు, అఖండ గోదావరి పర్యటన ప్రాజెక్టు ద్వారా ఆలయాన్ని ఆధ్యాత్మిక క్షేత్రంగా రూపుదిద్దుతామని ప్రకటించారు. భక్తుల రద్దీకి అనుగుణంగా మౌలిక వసతులు ఏర్పాటు చేస్తామని చెప్పారు. అనంతరం Nayi Brahmin Seva Sangham Kartika Vana Mahotsavanలో పాల్గొని హైందవ ధర్మ పరిరక్షణలో వారి పాత్ర కీలకమని అన్నారు. తర్వాత ఎర్నగూడెం రోడ్లో Aditya Trade Fair ఎగ్జిబిషన్ను ప్రారంభించి స్టాళ్లను పరిశీలించారు.